హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ అమ్మ చేతి వంటకు స్వాగతం అండి. ఈరోజు రెసిపీలో ఆంధ్ర స్టైల్లో చేపల పులుసు సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలైతే చూసి చూపించబోతున్నాను. మనకు చేపల పులుసు టేస్టీగా కుదరాలి అంటే మెయిన్గా ఉప్పు, పులుపు, కారం సరిగా పట్టిందంటే చేపల కూర మామూలుగా ఉండదు, వేరే లెవెల్లో ఉంటుంది. ఆ చేపల కూర అయితే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మీరు కూడా ఆంధ్ర స్టైల్లో చేపల కూర చేయాలంటే ఈ వీడియోని చూసి ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ఇక్కడ నేనైతే ఒక కేజీ చెరువు చేపలు అయితే తీసుకున్నాను. చెరువు చేపలు తీసుకుని సాల్ట్, పసుపు వేసి అయితే త్రీ టైమ్స్ వాష్ చేసుకుని అయితే పెట్టుకున్నాను. ఇక్కడ ఆయిల్ వేసి, నేను ఆయిల్ అయితే కొంచెంగానే వేసుకున్నాను. చేపల పులుసుకు ఆయిల్ ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకున్నాను. హాఫ్ అన్ అవర్ ముందుగానే ఆయిల్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక రెండు పెద్ద ఆనియన్ తరిగి వేసి చిన్న ముక్కలుగా తరిగి అయితే ఫ్రై చేసుకున్నాను. చేపలు అయితే ఇది చెరువు చేపలు, ఈ పులుసు అయితే టేస్ట్ చాలా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మనం ఆనియన్ వేగిన తర్వాత మనం చింతపండు గుజ్జుని అందులో అయితే వేసుకోవాలి. నేను పులుసు ఎక్కువగా కాకుండా గుజ్జుగా అయితే పెట్టాలనుకుని కొంచెంగా అయితే వాటర్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్లు అయితే కారం వేసుకొని, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీరా పొడి, ఒక ఆరు హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకొని బాగా పచ్చి వాసన పోయే వరకు అయితే ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఇవి పులుపు, ఉప్పు, కారం, సాల్ట్ కూడా తగినంత అయితే వేసుకొని ఉడకబెట్టుకుంటే ఈ పచ్చి వాసన అంతా పోయే వరకు అయితే ఉడుకుతుంది. చింతపండు గుజ్జు పోసిన దానివల్ల మనకు గ్రేవీ అయితే చిక్కగా వస్తుంది. ఈ గ్రేవీ చిక్కగా వచ్చిన తర్వాత మనం ఇప్పుడు ఆల్రెడీ సాల్ట్ వేసి చేపలు అయితే కడిగి పెట్టుకున్నాం కాబట్టి, ఇది ఎక్కువ చెరువు చేపలు కాబట్టి ఉప్పు ఎక్కువగా ఉండదు. మనం దీంట్లో తగినంత సాల్ట్ అయితే వేసుకొని ఉప్పు కారం అయితే చూసుకొని సరి చేసుకుంటే ఇప్పుడు మనం చేపల్ని ఇందులో అయితే ఒక్కొక్కటిగా వేసుకొని బాగా కలపెట్టి పైన మూత పెడితే లోపల ఆవిరిలో అయితే చేపలు అనేది ఒకే టూ మినిట్స్లో అయితే బాయిల్ అయిపోతుంది. ఈ చేపలు ఈ చెరువు చేపలు కాబట్టి రెండే నిమిషాల్లో చేపలు అయితే బాయిల్ అయి కుక్ అయిపోతుంది. ఈ చేపలు పెద్ద చేపల కంటే టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది ఈ చేపల పులుసు. ఒకసారి మీరు కూడా చెరువు చేపలు, బయట పెద్ద చేపలు కొనేదానికంటే ఈ చెరువు చేపలు ఒకసారి ట్రై చేసినారంటే మళ్ళీ ఇప్పుడు ఎప్పుడు ఇదే కొంటూ ఉంటారు, అంత టేస్టీగా ఉంటుంది ఈ చేపల పులుసు. ఇక్కడ నేను పులుసు అయితే కొంచెంగానే పెట్టినాను. చేపల పులుసు కొంచెం వేసుకున్న రైస్లో వేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది కాబట్టి ఈ విధంగా మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే ఆవిరి మీదనే ఒక రెండు నిమిషాలు తాలి ఆఫ్ చేసేసినామంటే ఆఫ్ ఆ ఫ్లేమ్లోనే అయితే ఫిష్ అయితే బాగా కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం కుక్ అయిపోయిన ఫిష్ని వేరే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.